తాడేపల్లి సీఎం క్యాంప్ ఆఫీసులో ముఖ్యమంత్రి జగన్ తో ఎన్టీఆర్ జిల్లా మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ భేటీ అయ్యారు. వైసీపీలో సీట్ల మార్పులు చేర్పులు జరుగుతున్న సమయంలో తాడేపల్లికి రావాలని అధిష్టానం నుంచి పిలుపందింది. దీంతో కాసేపటి క్రితం Cm Jagan తో ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ భేటీ అయ్యారు. కాసేపటి క్రితం ఏపీ Cm Jagan తో వసంత కృష్ణప్రసాద్ భేటీ అయ్యారు. Cm Jagan తో వసంత కృష్ణప్రసాద్ భేటీ ప్రెజెంట్ కొనసాగుతుంది. తాడేపల్లి సీఎం క్యాంప్ ఆఫీసులో ముఖ్యమంత్రి జగన్ తో ఎన్టీఆర్ జిల్లా మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ భేటీ అయ్యారు. ప్రెజెంట్ వైసీపీలో సీట్ల మార్పులు చేర్పులు జరుగుతున్న సమయంలో తాడేపల్లికి రావాలంటూ అధిష్టానం నుంచి పిలుపందింది. దీంతో కాసేపటి క్రితం Cm Jagan తో ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ భేటీ అయ్యారు. ప్రెజెంట్ Cm Jagan తో చర్చ జరుగుతోంది. ఇక వైసీపీలో సీట్ల మార్పులు చేర్పులు జరుగుతున్న సమయంలో తాడేపల్లికి రావాలని వసంత కృష్ణప్రసాద్ కు సమాచారం అందింది. ఈ పిలుపు మేరకు Cm Jagan తో ప్రెజెంట్ భేటీ అయ్యారు వసంత కృష్ణప్రసాద్. ఈ భేటీకి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ని మా ప్రతినిధి దుర్గా అందిస్తారు. దుర్గా,
సుమా, ఎన్టీఆర్ జిల్లా మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ కొద్ది సేపటి క్రితమే తాడేపల్లి క్యాంప్ కార్యాలయానికి వచ్చారు. ప్రస్తుతం ఆయన Cm Jagan ని కలిశారు. అయితే Cm Jagan నేరుగా కృష్ణప్రసాద్తో మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఇటీవలే ఆయన అధిష్టానంపై అసంతృప్తి వ్యక్తం చేస్తూ పూర్తిగా ఎన్నికలకు దూరంగా ఉండబోతున్నానంటూ కూడా ప్రకటించిన నేపథ్యం, దాంతోపాటు ఆయన అనఫీషియల్గా ఈ ప్రకటన చేశారు. దాంతోపాటు ఆ సమాచారాన్ని ఆ పార్టీ పెద్దలకు కూడా పంపించినటువంటి పరిస్థితి. ఇందులో భాగంగానే ఈరోజు తాడేపల్లికి రావాలంటూ కూడా వసంత కృష్ణప్రసాద్ని సీఎం పిలిపించడం జరిగింది. ప్రస్తుతం అయితే సీఎంతో వసంత కృష్ణప్రసాద్ మాట్లాడుతున్నారు. ఏమి ఇబ్బందులు ఉన్నాయి, ఏ విధమైనటువంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నారు అనే అంశానికి సంబంధించి సీఎం వివరణ అయితే తీసుకున్నారు. ఇందులో భాగంగానే వసంత కృష్ణప్రసాద్ ఈ రోజు వచ్చినట్టుగా తెలిసింది. అయితే ఇదంతా కూడా ఒక ఎత్తు అయితే గతంలో అంటే పది రోజుల క్రితం కూడా ఒకసారి వసంత కృష్ణప్రసాద్ క్యాంప్ కార్యాలయానికి వచ్చారు. అప్పుడు సజ్జలతోటి కొంతమంది పార్టీ సీనియర్ నేతలతో కూడా ఆల్రెడీ మాట్లాడడం జరిగింది. అయితే మైలవరం టికెట్ అంశానికి సంబంధించి చర్చ జరిగినట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా మైలవరం టికెట్కి సంబంధించి వచ్చే ఎన్నికల్లో వసంత కృష్ణప్రసాద్కు లేదనే సమాచారాన్ని ఆల్రెడీ గతంలో అధిష్టానం ఇచ్చినట్టుగా తెలుస్తుంది. దీనికి అసంతృప్తి వ్యక్తం చేస్తూనే ఆయన పూర్తిగా అధిష్టానానికి టచ్లో లేకుండా హైదరాబాద్ వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. అయితే రాజీనామా చేస్తారంటూ కూడా ప్రచారం కూడా జరిగిన తర్వాత పూర్తిగా తాను ఎన్నికలకు దూరంగా ఉంటానంటూ ఒక సమాచారాన్ని కూడా ఇచ్చినట్టుగా తెలిసింది. ఇందులో భాగంగా అసలు వసంత కృష్ణప్రసాద్ మనసులో ఏముంది, ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు అనే దానికి సంబంధించి Cm Jagan నేరుగా ఆయన్ని పిలిపించారు. ఇప్పుడు ప్రస్తుతం అయితే సీఎం వసంత కృష్ణప్రసాద్తో తాడేపల్లి క్యాంప్ కార్యాలయంలో మాట్లాడుతున్నారు. అయితే మైలవరం టికెట్కి సంబంధించి ఇప్పుడు ఏమన్నా వసంత కృష్ణప్రసాద్కి సీఎం హామీ ఇస్తారా, లేదంటే ఏ విధమైనటువంటి చర్చ జరుగుతుంది, సీఎం ఏం చెప్తారనే దానికి సంబంధించి కూడా మరి కాసేపట్లో తెలిసే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే పూర్తిగా ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఇప్పుడు హైదరాబాద్ నుంచి ఆయన నేరుగా వచ్చి తాడేపల్లి క్యాంప్ కార్యాలయానికి సీఎం దగ్గరికి రావడం జరిగింది. అయితే ముందు నుంచి కూడా మైలవరానికి సంబంధించి అనేక విభేదాలు కొనసాగుతున్నాయి. జోగి రమేష్కి అలాగే వసంత కృష్ణప్రసాద్కి మధ్య ఉన్నటువంటి విభేదాలు, జోగి రమేష్ స్థానికత ఇక్కడ ఉండటం వల్ల జోగి Ramesh జోక్యం చేసుకుంటున్నాడంటూ కూడా అనేక సార్లు అధిష్టానం దృష్టికి వసంత కృష్ణప్రసాద్ ఆల్రెడీ గతంలో తీసుకెళ్లినటువంటి నేపథ్యం.
Okay,
వీటన్నిటి నేపథ్యంలో వసంత కృష్ణప్రసాద్కి వచ్చే ఎన్నికల్లో టికెట్ మైలవరం నుంచి ఇస్తారా, అతను పోటీ చేస్తారా, లేదంటే ఎన్నికలకు దూరంగా ఉంటారా, లేదంటే పూర్తిగా టికెట్ లేదని వేరే ఆప్షన్ ఏదన్నా వసంత కృష్ణప్రసాద్కి Cm Jagan ఇస్తారా, వీటన్నింటికి సంబంధించి చర్చ అయితే ప్రస్తుతం లోపల జరుగుతుంది. మరి కాసేపట్లో ఆయన బయటకు వచ్చిన తర్వాత కానీ దీనికి సంబంధించి ఒక క్లారిటీ అయితే వచ్చే అవకాశం కనిపిస్తుంది. సుమా.
thank you Durga.